తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, శ్రీమాత్రే నమః. Welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త శ్రీమతి డాక్టర్ భట్టిప్రోలు విజయలక్ష్మి గారు. వారితో మాట్లాడి శ్రావణ మాసం అనగానే మనకి ఎన్నో సందేహాలు వస్తూ ఉంటాయి. మరీ ముఖ్యంగా అమ్మవారి గురించి, అమ్మవారికి సమర్పించవలసినటువంటి నైవేద్యాలు కావచ్చు, ఆవిడకి పెట్టే వస్తువులు కావచ్చు, ఆవిడ అలంకరణ విషయంలో కావచ్చు, ఇలా ఎన్నో సందేహాలు. వాటన్నిటికీ వారి నుంచి సమాధానం మనం తెలుసుకుందాం. అమ్మ నమస్కారం, ఎలా ఉన్నారు?
నమస్కారం గీత, చెప్పండి. బాగున్నాను.
చేతులెత్తగానే చక్కటి శబ్దం వస్తాయి.
ఆ!
ఇదే అడగాలనుకున్నాను గాజుల గురించి. చాలా చక్కగా ఉన్నాయి మీ గాజులు కూడా.
హ్మ్. హ్మ్.
అలంకరణ వస్తువుగా మంగళప్రదంగా భావిస్తాం మహిళలు.
అవును.
అయితే అమ్మవారికి గాజుల మాలను సమర్పిస్తూ ఉన్నారు.
హ్మ్.
చక్కగా చేత్తో అల్లుతూ కొంతమంది, ఇట్లా గమ్ వాటితో అతికించి కొంతమంది, ఇలా వరుసగా ఫోటోలన్నిటికీ కూడా ఇలా దండలాగా వేస్తున్నారు.
ఆ! ఆ!
లేదంటే విగ్రహాలకి ఇలా గాజుల మాలలాగా, అలాగే చిట్టి gajula mala అని చూస్తున్నాం, అవి చూస్తున్నాం.
ఆ! చిట్టి గాజులున్నాయి. అవును.
లేదు మామూలుగా మనం వేసుకునేటువంటి ఈ గాజు గాజులు ఏవైతే ఉన్నాయో ఇలా వీటితోటి మాలలాగా అల్లుతున్నారమ్మ.
ఆ!
ఇవి ఎంతవరకు కరెక్ట్? అసలు మన శాస్త్రంలో ఉన్నాయా ఇవి ఇలా వేయటం?
గాజులు సుమంగళి చిహ్నం. ఎందుకంటే సౌభాగ్య చిహ్నాలలో గాజులు కూడా ఒకటి. పంచమంగళ్యాలు అనుకున్నామే, దాంట్లో గాజులు కూడా ఒకటి. కనుక ఎవరైనా ఇంటికి సుమంగళి వస్తే లక్ష్మీ భావ రూపంగా భావించి ఆ లక్ష్మీ రూపానికి గాజులు ఇవ్వటం అనేది ఒక పద్ధతి. అంటే చక్కగా మనం ఎలా అయితే రవికలు బట్ట, పసుపు కుంకుమ ఇవన్నీ ఇస్తామో దాంట్లో గాజులు కూడా పెట్టి ఇస్తూ ఉండటం ఒక పద్ధతి.
తాంబూలంలో వాయనంలాగా
అది మన శక్తి కొద్దీ.
అంతే అమ్మా.
అమ్మవారికి కూడా పూజ చేసేప్పుడు ఆవిడ కూడా శ్రీ మహాలక్ష్మి సుమంగళి కదా, ఆవిడకి పూజ చేసేటప్పుడు చక్కగా గాజులన్నీ గాజులు వేస్తూ, ఇప్పుడు మనం సహస్రనామం చెప్పుకుంటుంటే ఒక్కో నామానికి ఒక్కో గాజులు, అయితే ఒక్కో నామానికి మీ దగ్గర ఇంకా ఎక్కువ ఉంటే అరడజన్ గాజులు వేస్తూ ఆ గాజులన్నీ ఆవిడ చుట్టూ ఇలా పేర్చి, పద్మాల పూజ ఎలా చేస్తారు, ఒక్కో నామం ఒక్కో పద్మం పెట్టి అక్కడ పెడతాం. ఎందుకంటే పద్మం కూడా మంచి సౌభాగ్య చిహ్నం కనుక.
సమర్పిస్తారు అమ్మకి.
అలాగే ఇది కూడా పూజ గాజులన్నీ ఆవిడ చుట్టూ నెమ్మది నెమ్మదిగా పోసేసరికి ఏమవుతుంది, ఇలా కుప్పలాగా అయిపోతాయి.
అవును.
అయిపోయి ఆ పూజ చేశాక వచ్చినటువంటి భక్తులకి ప్రసాదంగా అమ్మవారికి పూజ చేశాక వచ్చిందంతా మనకి నిర్మాల్యం ప్రసాదం కదా, ఆ ప్రసాదం అంతా తీసుకెళ్ళి ఇవ్వచ్చు. రకరకాల గాజులు మనం ఎన్ని రకాల గాజులైనా ఆవిడకి సమర్పించవచ్చు. కంకణాల్లాగా ఉండేటటువంటి సమర్పించవచ్చు, మట్టి గాజులు సమర్పించవచ్చు, ఏవైనా సరే ఇవి సమర్పిస్తూ రంగురంగుల గాజులు సమర్పించి కూడా సాధారణంగా ఎరుపు ఆకుపచ్చ సుమంగళులకి ముఖ్యంగా ఇస్తారు.
ఏ రంగు ఇష్టం అమ్మా? ఏ రంగు అలా ఉంటుందా?
ఎరుపు అమ్మవారికి కూడా ఎరుపే, ఎరుపే చక్కగా అవే బాగా ఇస్తారు.
లక్ష్మీ అమ్మవారికి అయితే అవే ఎరుపు పచ్చవి.
ఇవి ఇవి మనం పూజకి పెట్టుకుంటాం, పూజకి చేస్తాం.
కరెక్ట్.
చేసి ఇప్పుడు కొత్తగా అలంకరణ కూడా గాజులతో చేయటం మొదలుపెట్టారు. అలంకరణ చెయ్యండి, అదే అలంకారం కోసం మాత్రమే.
అంతే.
అల అలంకరణ బంతిపూలతో మనం గుమ్మానికి కడతాం, గుమ్మం కూడా శ్రీ మహాలక్ష్మి అన్నాం, కానీ బంతిపూలతో నిత్య పూజ చేయం.
చెయ్యం. అవును, చేయకూడదు కదా.
అవి ఘాటైన వాసన ఉంటాయి. వాసన ఉండాలి కానీ అది మృదువుగా ఉండాలి,
సు సువాసనగా ఉండాలి. అంతేనా?
అర్థమైంది కదా.
అర్థమైంది.
బంతి పువ్వు ఘాటుగా ఉంటుంది అసలు బంతి పువ్వు ఒక పువ్వు కాదు సైన్స్ ప్రకారం.
ఉంటుంది. అవును.
ఒక్కొక్క రెక్క ఒక పువ్వు,
అబ్బో, ఒక పువ్వుతో సమానం.
ఒక్కొక్క రెక్క ఒక్కొక్క పువ్వు. బయాలజీ వాళ్ళని ఎవరినైనా అడిగితే చెప్తారు ఇది మీకు, బాటనీ వాళ్ళని.
అవును.
ఒక్కొక్క రెక్క ఒక్కొక్క పువ్వు. బంతి పువ్వు మొత్తం కలిపితే పూల గుత్తే కానీ అది పువ్వు కాదు. కానీ కనుక కొన్నిటితో మనం పూజ చేయం, ఘాటైన వాటితో, వాసన లేని వాటితో పూజ చేయం.
కూర్చో.
కానీ దీంతో పూజ చేస్తున్నాం, ఏవి గాజులతో పూజ చేస్తున్నాం. పూజ చేస్తున్నాం అంటే సుమంగళి చిహ్నం కనుక పూజ చేస్తున్నాం. వీటిని అలంకారార్థం గొలుసుల్లాగా చేసి పెట్టడం అనేది, ఇవన్నీ కొన్ని చోట్ల ఈ మధ్యన గౌనులాగా చేసి వేసింది కూడా నేను ఒక ఒక చోట ఒక చిత్రంలో చూసా.
అమ్మో అసలు నిజమమ్మా అవైతే.
కొత్త కొత్త వింత పోకడలు, కొత్త పోకడలు
అంటే మన శాస్త్రంలో లేదు ఇలా గాజుల మాల వేయటం.
ఇది ఎక్కడా లేదు. గాజులతో పూజించమనుంది, గాజులు ముత్తైదులకు మళ్ళీ తిరిగి ప్రసాదంగా ఇవ్వమనుంది, ఇంటికి వచ్చిన ముత్తైదుకి గాజులు ఇవ్వమని ఉంది.
నిజమే.
ఇవన్నీ ఉన్నాయి,
ఆలయాల్లో కూడా నమ్మ, నేను చాలా ఆలయాల్లో చూసాను, చక్కగా లక్ష గాజులతో అమ్మవారికి అర్చన అని చెప్పి చేసి వాటిని ప్రసాదంగా ఇస్తారు మహిళలకి.
చేస్తారు. అది కరెక్ట్, అది కరెక్ట్. ఈ గాజులతో అలంకారంగా చేయటం అనేది కొత్తగా నేర్చుకున్నాం అంతే.
దండల్లాగా చేయడం అనేది అవసరం లేదంటారు ఇవన్నీ.
ఎప్పుడు పాతక వింత కొత్త పాతక రోత కొత్తక వింత అని ఒక సామెత ఉంది, అలాంటి వాళ్ళు చేస్తున్నారంతే.
వింత అన్నట్టు. అవును.
ఇది కూడా ఆ ద్రవ్యంతోనే చేస్తున్నాం కనుక అమ్మవారు స్వీకరిస్తుంది అన్న భావనతో, అంటే లోపల చెడ్డ భావన ఉండదు, మంచి భావనే ఇష్టంగానే చేస్తున్నారు కనుక ఇష్టంగా చేసినప్పుడు అమ్మవారు ఏదైనా స్వీకరిస్తారు అని అనుకుంటున్నాం కనుక దీన్ని స్వీకరిస్తారు. కానీ ఇది ఎక్కడా ఏ శాస్త్రంలోనూ చెప్పబడలేదు,
కొత్తగా మనం ఎందుకు సృష్టించడం అన్ని,
తప్పట్లేదు. అది ఏమిటో తెలియట్లేదు. కొంతమంది వేలం వెర్రిగా సొంత పద్ధతులు, ఇది నేనే కనిపెట్టా అని పెట్టి ఆ కనిపెట్టిన పద్ధతితో చేయటం కూడా చాలా మంది చెప్తున్నారు.
అదొక్కటి తెలుసుకోవాలి. చేస్తాను. ఈ చిట్టుగాజులమ్మ ఇవి ఉన్నాయి అసలు మనకి?
చిట్టి గాజులు మాత్రం మొక్కుకుని ఇస్తారు.
ఆహా, మొక్కులాగా చేస్తారు.
అది మొక్కు. చిన్న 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 గాజులు ఉంటాయి, అవి ఉంగరాల అంత సైజులో ఉంటాయి.
భలే ఉంటాయమ్మా అసలు. అంతే, ఉంగరాలంత సైజులో ఉంటాయి.
అవి ఇలాగా గుత్తిలాగా, పసుపు కూడా ఉంటాయి.
ఎరుపు, పచ్చ, పసుపువి. అవును.
ఇవి మొక్కుకుని అమ్మవారికి సమర్పిస్తామని మొక్కుకుని ఇస్తారు. అంటే మనకు కావాల్సిన రకరకాల కోరికలు ఉంటాయిగా లోపల, ఆ కోరికలన్నిటితో వీటిల్ని మనం అమ్మవారికి సమర్పిస్తున్నాం అన్నమాట.
అవును.
అమ్మవారికి సమర్పించేటటువంటిది ఎప్పుడూ కూడా మనం మొక్కుకున్నది సమర్పిస్తాం, లేదా శాస్త్రంలో ఉన్నది పెడతాం, లేకపోతే ఆవిడకి ఇష్టమైంది అని మనకు ఏదైనా భావన కలిగితే అవి పెడతాం ఎప్పుడైనా సరే.
అంతే.
అంతేకాని కొత్త కొత్త పద్ధతులన్నీ గాజుల మాలల్లాగా వేసేయటం అంటే, మాల వేస్తే చక్కగా మీరు ఆభరణాలు వేయండి,
కరెక్ట్.
నేను కూడా పూజలో అమ్మవారి కోసమని ఒక సెట్ కొనుక్కుని పెట్టుకుంటే అది అమ్మవారికే వాడతా.
హ్మ్.
మళ్ళీ మనం ధరించాక అమ్మవారికి వేయటం అనేది కూడా అంత శ్రేయస్కరం కాదు.
శ్రేయస్కరం కాదండి. అవును.
ఇష్టానికి చేస్తూ ఉంటాం కొన్ని, కానీ అది అంత ఇష్టం అంటే మనకు ముచ్చట కనుక.
హ్మ్. హ్మ్.
కాకపోతే మనం ధరించాక మళ్ళీ అమ్మవారికి వేయాలంటే దాన్ని చక్కగా కడిగి పాలల్లో కడిగి అప్పుడు శుద్ధి అయిపోతుంది.
పాలల్లో కడుక్కు ఆ! అంటారమ్మా. అవును. నిజం.
ఇప్పుడు నేను ధరించింది ఇది అమ్మవారికి పెట్టదలుచుకుంటే దీన్ని మళ్ళీ ఒకసారి పాలల్లో కడిగి తుడిచి మళ్ళీ పా ఎప్పుడు కూడా అభిషేకం పాలాభిషేకం అయిపోయాక మళ్ళీ శుద్ధోదక స్నానం సమర్పయామి, మళ్ళీ శుద్ధ ఉదకంలో కడిగి అప్పుడు సమర్పించవచ్చు.
నీళ్ళల్లో, పాలల్లో. ఆ! కడిగి అప్పుడు అలంకరిస్తారు. నీళ్ళు పోయాలి.
ఎందుకంటే ఆ పాత దోషాలు పోతాయి.
హ్మ్.
అందుకనే ఒకరు వేసుకున్న నగలు ఇంకొకరు వేసుకోవటానికి కొంచెం ఆలోచిస్తారు, ఒకరు వేసుకున్న ఉంగరాలు ఇంకొకరు ధరించడానికి ఆలోచిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆలోచించేవారు అలాంటి మీకు సందేహాలు ఉంటే చక్కగా వాటిల్ని మీరు పాలతో కడగండి, తర్వాత శుద్ధోదకంలో కడగండి, ఒకసారి అమ్మవారికి సమర్పించండి, మన ఇంట్లో అమ్మవారికే పూజా గదిలో, తర్వాత ధరించండి, ఏమి దోషాలు ఉండవు.
హ్మ్. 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 పోవంటారు. హ్మ్.
ఇవే ఇవన్నీ కొత్త కొత్తగా వచ్చేటటువంటి గాజుల మాలలు ఇవన్నీ ఉన్నాయే, మాలలాగా వేశాక అది ఇంకా ఎవరికి ఇవ్వటానికి పనికిరాదు.
హ్మ్. ఆహా! ఇవ్వొద్దమ్మా.
ఇంకెలా ఇస్తారు?
ఆ!
అవన్నీ అతికిచ్చేశారుగా, అల్లేశారుగా, మళ్ళీ అవన్నీ బ్రేక్ చేస్తుంటే ఎన్ని తెగిపోతాయో.
ఆ! అవును. మళ్ళీ ఇదొక భయం.
విడివిడి విడివిడి గాజులు సమర్పిస్తే విడివిడి గాజులే తీసుకొచ్చి ఇచ్చేస్తాం,
అయ్యో! విరిగాయి ఆ బాధ. చక్కగా విడివిడివే ఆ పీట చుట్టూ, కలశం చుట్టూ అలంకరించి అవే ఇస్తే ఇంకా మంచిది కదమ్మా.
పెడతారు. వెంకటేశ్వర స్వామికి అష్టదళ పాదపద్మారాధన చేస్తే చక్కగా పద్మాలన్నీ పక్క పక్కన పక్క పక్కన పెట్టి చేస్తున్నారా లేదా?
చేస్తారు. అవును. హ్మ్.
ఎక్కడైనా అలాగే చేస్తారు.
హ్మ్.
కొత్త పద్ధతులు వస్తున్నాయి.
హ్మ్.
కొత్త పద్ధతులు వచ్చేటప్పుడు అవి శ్రేయస్కరమా కాదా?
హ్మ్. హ్మ్.
శ్రేయస్సు ప్రేయస్సు అని రెండు.
హ్మ్.
ప్రేయస్సు అంటే ఏంటంటే మనకి ఇష్టమైనది, శ్రేయస్సు అంటే మనకి శ్రేయాన్ని కూర్చేవి.
హుహు. హ్మ్. మంచిది చేసేవి. అవును.
అది ఆలోచించుకుని మన మనసుకి ఇష్టమైనది చేస్తున్నామా, మనకి మేలు కలిగేవి చేస్తున్నామా, ప్రతి వారు ఈ రెండు మాటలు గుర్తుపెట్టుకుని శ్రేయస్సును కలిగే పనులు చేస్తే మంచిది.
శ్రేయస్సు. <chuckles> అనేది చూసుకోవాలి.
ప్రేయస్సు కూడా ఒకసారి మన సంతోషం కోసం కొన్ని చేస్తాం, అవి మన ఆనందం కోసం.
హ్మ్. అవును. హ్మ్.
అది శాస్త్రంలో మాత్రం గాజులు మాలలాగా చేసి వేయమని ఎక్కడా లేదు. గాజులు చేతికి ధరించటానికే, ఇవి హస్తాభరణాలు తప్పనిసరిగా.
చక్కగా హ్మ్. చక్కగా అవే వాయనం ఇచ్చుకుంటే అమ్మవారికి ఇచ్చినట్టే కదమ్మా. హ్మ్.
ఇవి హస్తాభరణాలు, సుమంగళి చిహ్నాలు, సౌభాగ్య చిహ్నాలు.
హ్మ్. హ్మ్.
ఇవి ముత్తైదులందరూ ధరించవలసినవి.
హ్మ్. గుడికెళ్ళగానే ఇచ్చుకోవచ్చు. లేకపోతే ఇంటికొచ్చిన వాళ్ళకి వాయనంగా ఇచ్చినా హ్మ్.
ఇచ్చుకోవచ్చు చక్కగా.
అమ్మవారికి ఇచ్చినట్టే స్వయంగా.
చాలా నాకు చాలా సరదా గాజులు ఇవ్వటం అంటే.
అవునా?
నేను చక్కగా డజన్లు డజన్లు ప్యాకెట్లు కొనిపెట్టి ఇంటికొచ్చిన ముత్తైదులందరికీ, ఈ రోజుల్లో మనం వాళ్ళకి ఏమన్నా చీర కానీ ఏమన్నా పెట్టామనుకోండి, వాళ్ళకి ఆ రంగు ముందరే ఉండి ఉండొచ్చు, లేకపోతే ఆ టెక్స్చర్ పడకపోవచ్చు, లేకపోతే మెటీరియల్ వాళ్ళకి నచ్చకపోవచ్చు, మనం ఎక్కువ పెట్టాము తక్కువ పెట్టామని భావించవచ్చు.
నాకు కూడా ఇచ్చారు కదమ్మా. <chuckles> అవును. అవును. హ్మ్. ఇలా చాలా ఉంటాయి. <chuckles> హ్మ్.
గాజుల్లో ఆ లోపాలు ఉండవుగా, వాళ్ళ సైజ్ సరిపోతే సరిపోతుంది.
ఉండవు. చక్కగా వేసుకుంటారు. <chuckles> నాకు అలాగే ఇచ్చారు. రంగురంగుల గాజులు.
రకరకాల సైజులు గాజులు తెచ్చిపెట్టుకుని ఎవరికి ఏ సైజు సరిపోతుందో అది చక్కగా వాళ్ళు వాడుకుంటారు కదా.
<chuckles> అవునమ్మా. సంతోషం. మంచి ఆలోచన. అవునమ్మా.
గాజులే వేసుకోని వారి గురించి నేను చెప్పట్లేదు.
<laughs> అందుకే నాకిచ్చారు నేను నిండుగా ఏసుకుంటానని.
మీరు చక్కగా వేసుకున్నారు, ఇస్తే నాకు సంతోషం అనిపించింది.
<chuckles> Thanks. సంతోషం.
అది.
చాలా సంతోషం. చాలా చక్కగా వివరించారు కూడా. ధన్యవాదాలమ్మా.
నమస్కారం అమ్మా.